అందరూ నమ్మిన ఆమె అసలే ఎవరు అనేది ఎవరికీ తెలియదు. నగరానికి కొత్తగా వచ్చిన ఉపాధ్యాయురాలు. తన పేరే నిజమా అన్నదే ఎవరికీ అర్థం కాలేదు. పిల్లలకు బాగా బోధించేది, అమ్మలా చూసేది. కానీ రాత్రివేళ ఒకే గదిలో ఒంటరిగా ఉండేటప్పుడు ఆమె ముఖంలో చిరునవ్వు కనిపించేది కాదు. ఒకరోజు స్కూల్ గార్డెన్లో పనిచేస్తున్నవాడు ఆమె గదిలోకి నీళ్లు పెట్టడానికి వెళ్ళాడు. పక్కనే ఓ పాత డైరీ కనిపించింది. డైరీ మీద పేరు సావిత్రి, కానీ స్కూల్ రికార్డులో ఆమె పేరు సునీత. డైరీలో రాసిన మాటలు: ప్రతిరోజు రాత్రి నిద్రలో నాకు ఒక కల వస్తుంది. చిన్నారి వేషంలో నేను ఓ చిన్న బాలికను చూడాలి, ఆమెను కాపాడాలి, ఆమెను కోల్పోకూడదు. గార్డెన్ వాడు షాక్ అయ్యాడు. అతను హెడ్ మాస్టర్కు చెప్పాడు. అయినా ఆమె పనితీరు మంచిదిగా ఉండడంతో అందరూ ఊరుకున్నారు. ఒకరోజు క్లాస్లో ఒక చిన్న అమ్మాయి తన మేనమామ అటెండ్ చేస్తాడని చెప్పింది. ఆ మాట విని సునీత ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్కు వెళ్ళింది. ఆమె చిన్నప్పుడు తనను అలా మోసం చేసిన వారే గుర్తొచ్చారు. తర్వాత రాత్రి డైరీలో రాసింది, ఇవాళ ఆ చిన్నారి బతికింది. నాకు నాన్న అన్నవాడు నన్ను అమ్మేశాడు. ఆమెకు అలాంటి జీవితం ఇవ్వకూడదు. చాలా రోజులు ఆమె పిల్లలను రక్షించగలిగింది. స్కూల్లో అందరికీ ఆమె దేవతలాగే కనిపించేది. కానీ ఆమె చుట్టూ ఉన్న మిస్టరీ మాత్రం మారలేదు. ఒకరోజు పోలీసులు స్కూల్కి వచ్చారు. ఈ పేరు కలిగిన మహిళ మానసిక బాధితురాలు అని చెప్పారు.
తప్పించుకొని కొత్త జీవితం ప్రారంభించిందని తెలిపారు. అసలు ఆమె పేరు సావిత్రీదేవి. 10 ఏళ్ల వయసులో అమ్మబడింది. విలువలేని జీవితం గడిపింది. ఒక ఎన్జిఓ సాయంతో తప్పించుకొని బతికింది. ఆమె జీవితమంతా బాధితులను కాపాడడం, వారికి ఆశ కల్పించడం, తన బాధను ఎదుటివారి భవిష్యత్తుగా మార్చింది. పోలీసు విచారణ తర్వాత ఆమెను అరెస్టు చేయలేదు. పిల్లల సంక్షేమ సంఘం ఆమెను చైల్డ్ రెస్క్యూ మెంటర్గా నియమించింది. వెళ్తుండగా పిల్లలందరూ నెమ్మదిగా ఏడుస్తూ వచ్చారు. ఆమె చెప్పిన చివరి మాటలు, నా పేరు గుర్తుంచుకోకండి, నా పని గుర్తుంచుకోండి అన్నది.